అందరికీ నమస్కారం. ఈరోజు మనం 27 నక్షత్రాలు, నక్షత్ర గాయత్రి మంత్రాలు చెప్పుకుంటున్నాము. ఇక్కడ 27 నక్షత్రాలు గాయత్రి మంత్రాలు ఇవ్వడం జరిగింది, గమనించగలరు. అలాగే ఆ నక్షత్రానికి ఏ వారం ఆధిపత్యం వహిస్తుందో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నక్షత్రానికి అదృష్ట సంఖ్యలు కూడా ఇవ్వడం జరిగింది. మీ యొక్క జన్మ నక్షత్రానికి చెందిన నక్షత్ర గాయత్రి మంత్రాన్ని నిత్యం క్రమం తప్పకుండా ప్రతిరోజు 108 సార్లు జపించాలి. నక్షత్రానికి ఆధిపత్యం వహించే వారం రోజు జపించి మీకు ఉన్నతంలో పేదవారికి సహాయం చేయండి. లేదా అదృష్ట సంఖ్యకు సంబంధించిన తేదీలలో కూడా పేదవారికి సహాయం చేయవచ్చు. ఉదాహరణకు అదృష్ట సంఖ్య 1 అనుకుందాం. అంటే ఏ నెలలోనైనా 1, 10, 19, 28వ తేదీలని అర్థం. ఈ విధంగా చేయడం వలన ఖచ్చితంగా శుభ ఫలితాలు జరుగుతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక పదండి, మనం 27 నక్షత్రాలు గాయత్రి మంత్రాలను, అలాగే అదృష్ట వారాలను, అదృష్ట సంఖ్యలను తెలుసుకుందాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అథ అశ్విని నక్షత్రః. అదృష్టవారం అశ్విని నక్షత్రానికి ఆదివారం. అదృష్ట సంఖ్యలు 1, 5. ఇక మంత్రం: ఓం శ్వేతవర్ణై విద్మహే సుధాకరాయై ధీమహి తన్నో అశ్వినేన ప్రచోదయాత్. రెండవది భరణీ నక్షత్రం. భరణీ నక్షత్ర అదృష్టవారం శుక్రవారం. అదృష్ట సంఖ్యలు 5, 6. మంత్రం: ఓం కృష్ణవర్ణై విద్మహే దండధరాయై ధీమహి తన్నో భరణిః ప్రచోదయాత్. మూడవది కృత్తికా నక్షత్రం. అదృష్టవారం ఆదివారం. అదృష్ట సంఖ్యలు 1, 3, 5. మంత్రం: ఓం వన్నిదేహాయై విద్మహే మహాతపాయై ధీమహి తన్నో కృత్తికా ప్రచోదయాత్. నాలుగవది రోహిణీ నక్షత్రం. అదృష్టవారం సోమవారం. అదృష్ట సంఖ్యలు 1, 2, 7. మంత్రం: ఓం ప్రజావిరుద్ధై చ విద్మహే విశ్వరూపాయై ధీమహి తన్నో రోహిణి ప్రచోదయాత్. ఐదవది మృగశిరా నక్షత్రం. అదృష్టవారం మంగళవారం. అదృష్ట సంఖ్యలు 1, 3, 9. మంత్రం: ఓం శశిశేఖరాయ విద్మహే మహారాజాయ ధీమహి తన్నో మృగశిరః ప్రచోదయాత్.
ఆరవది ఆర్ద్ర నక్షత్రం. అదృష్టవారం సోమవారం. అదృష్ట సంఖ్యలు 1, 2, 9. మంత్రం ఓం మహాశ్రేష్ఠాయ విద్మహే పశుం తనాయ ధీమహి తన్నో ఆర్ద్రాః ప్రచోదయాత్. ఏడవది పునర్వసు నక్షత్రం. అదృష్టవారం గురువారం. అదృష్ట సంఖ్యలు 1, 2, 3. మంత్రం ఓం ప్రజావరుధ్యై చ విద్మహే అదితిపుత్రాయ ధీమహి తన్నో పునర్వసు ప్రచోదయాత్. ఎనిమిదవది పుష్యమే నక్షత్రం. అదృష్టవారం శనివారం. అదృష్ట సంఖ్యలు 5, 6, 8. ఓం బ్రహ్మవర్చసాయ విద్మహే మహాదిశాయాయ ధీమహి తన్నో పుష్యః ప్రచోదయాత్. తొమ్మిదవది ఆశ్లేష నక్షత్రం. అదృష్టవారం బుధవారం. అదృష్ట సంఖ్యలు 1, 5. మంత్రం ఓం సర్పరాజాయ విద్మహే మహారోచకాయ ధీమహి తన్నో ఆశ్లేషః ప్రచోదయాత్. పదవది మఖా నక్షత్రం. అదృష్టవారం ఆదివారం. అదృష్ట సంఖ్యలు 1, 5. మంత్రం ఓం మహా అనగాయ విద్మహే పిత్రయా దేవాయ ధీమహి తన్నో మఖః ప్రచోదయాత్. 11వది పుబ్బ పూర్వ ఫల్గుని నక్షత్రం. 2 1. అదృష్టవారం శుక్రవారం. అదృష్ట సంఖ్యలు 5, 6. మంత్రం ఓం అరయం నాయ విద్మహే పశుదేహాయ ధీమహి తన్నో పూర్వ ఫల్గుని ప్రచోదయాత్. 12వది ఉత్తరా నక్షత్రం లేదా ఉత్తర ఫల్గుని అనవచ్చు. అదృష్టవారం ఆదివారం. అదృష్ట సంఖ్యలు 1, 3, 5. మంత్రం ఓం మహాబకాయై విద్మహే మహాశ్రేష్ఠాయై ధీమహి తన్నో ఉత్తర ఫల్గుని ప్రచోదయాత్. 13వది హస్తా నక్షత్రం. అదృష్టవారం సోమవారం. అదృష్ట సంఖ్యలు 1, 2, 7. మంత్రం ఓం ప్రయచ్ఛతాయై విద్మహే ప్రకృప్రణీతాయై ధీమహి తన్నో హస్తాః ప్రచోదయాత్. 14 చిత్తా నక్షత్రం. అదృష్టవారం మంగళవారం. అదృష్ట సంఖ్యలు 1, 3, 9. మంత్రం ఓం మహాదృష్ణాయై విద్మహే ప్రజారపాయై ధీమహి తన్నో చిత్తః ప్రచోదయాత్.
15వది స్వాతి నక్షత్రం. అదృష్టవారం సోమవారం. అదృష్ట సంఖ్యలు 1, 2, 9. మంత్రం ఓం కామసారాయై విద్మహే మహానిష్ఠాయై ధీమహి తన్నో స్వాతిః ప్రచోదయాత్. 16వది విశాఖ నక్షత్రం. అదృష్టవారం గురువారం. అదృష్ట సంఖ్యలు 1, 2, 3. మంత్రం ఓం ఇంద్రాగ్నేస్త్యై విద్మహే మహాశ్రేష్ఠాయై చ ధీమహి తన్నో విశాఖః ప్రచోదయాత్. 17వది అనురాధ నక్షత్రం. అదృష్టవారం శనివారం. అదృష్ట సంఖ్యలు 5, 6, 8. మంత్రం ఓం మిత్రదేయాయై విద్మహే మహామిత్రాయ ధీమహి తన్నో అనురాధా ప్రచోదయాత్. 18వది జ్యేష్ఠా నక్షత్రం. అదృష్టవారం బుధవారం. అదృష్ట సంఖ్యలు 1, 5. మంత్రం ఓం జ్యేష్ఠాయై విద్మహే మహాజ్యేష్ఠాయై ధీమహి తన్నో జ్యేష్ఠాః ప్రచోదయాత్. 19వది మూలా నక్షత్రం. అదృష్టవారం ఆదివారం. అదృష్ట సంఖ్యలు 1, 5. మంత్రం ఓం ప్రజాధిపాయై విద్మహే మహాప్రజాధిదాయై ధీమహి తన్నో మూలః ప్రచోదయాత్. 20వది పూర్వాషాఢ నక్షత్రం. అదృష్టవారం శుక్రవారం. అదృష్ట సంఖ్యలు 5, 6. మంత్రం ఓం సముద్రకామాయై విద్మహే మహాబీజితాయై ధీమహి తన్నో పూర్వాషాఢా ప్రచోదయాత్. 21వది ఉత్తరాషాఢ నక్షత్రం. అదృష్టవారం ఆదివారం. అదృష్ట సంఖ్యలు 1, 3, 5. మంత్రం ఓం విశ్వే దేవాయ విద్మహే మహాషాఢాయ ధీమహి తన్నో ఉత్తరాషాఢాః ప్రచోదయాత్. 22వది శ్రవణము అంటే శ్రవణ నక్షత్రము. అదృష్టవారం సోమవారం. అదృష్ట సంఖ్యలు 1, 2, 7. మంత్రం ఓం మహాశ్రేష్ఠాయ విద్మహే పుణ్యశ్లోకాయ ధీమహి తన్నో శ్రవణ ప్రచోదయాత్. 23వది ధనిష్ఠా నక్షత్రం. అదృష్టవారం మంగళవారం. అదృష్ట సంఖ్యలు 1, 3, 9. మంత్రం ఓం అగ్రనాథాయ విద్మహే వసుప్రితాయ ధీమహి తన్నో సర్విష్ఠాః ప్రచోదయాత్.
24వది శతభిష నక్షత్రం. అదృష్టవారం సోమవారం. అదృష్ట సంఖ్యలు 1, 2, 9. మంత్రం ఓం భేషజాయ విద్మహే వరుణదేహాయ ధీమహి తన్నో శతభిషం ప్రచోదయాత్. 25వది పూర్వాభాద్ర నక్షత్రం. అదృష్టవారం గురువారం. అదృష్ట సంఖ్యలు 1, 2, 3. మంత్రం ఓం తేజస్కరాయ విద్మహే అజరకపాదాయ ధీమహి తన్నో పూర్వప్రోష్ఠపతః ప్రచోదయాత్. 26వది ఉత్తరాభాద్ర నక్షత్రం. అదృష్టవారం శనివారం. అదృష్ట సంఖ్యలు 5, 6, 8. మంత్రం ఓం అహిరబుధ్నాయ విద్మహే ప్రతిష్టాపనాయ ధీమహి తన్నో ఉత్తర ప్రోష్ఠపతః ప్రచోదయాత్. 27వది చివరిది రేవతి నక్షత్రం. అదృష్టవారం బుధవారం. అదృష్ట సంఖ్యలు 1, 5. మంత్రం ఓం విశ్వరూపాయ విద్మహే పూష్ణదేహాయ ధీమహి తన్నో రేవతి ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.